జడ్చర్ల పట్టణానికి చెందిన ప్రముఖ సామాజికవేత్త, వ్యాపారవేత్త శ్రీ రంగనాయక స్వామి దేవాలయ అధ్యక్షులు, ఫ్లైఓవర్ అసోసియేషన్ అధ్యక్షులు కాలువ రామిరెడ్డి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జడ్చర్ల మినీ స్టేడియంలోని క్రీడాకారులు మిత్రుల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం డిఆర్ఆర్ కళాశాల బొటానికల్ గార్డెన్లో మొక్కలు నాటారు. మీ గురుకులంలోని విద్యార్థులతో పండ్లు, తినుబండారాలు పంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజుల వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
రాఘవ, అక్కడ చూడు ఫోటో.
చూడాలి రాగా, అడ్డం వస్తున్నావు ఇట్లా. బస్, ఓకే, thanks.
వెనకాల రండి మీరంతా.
చూడండి, ఇక్కడ చూడండి ఒక్కసారి. రాఘవ చూడు.
ఒకసారి దిగి నువ్వు పక్కకు.
ఆ. ఇక్కడ రా. చూడండి, ఇక్కడ చూడండి.
సార్ చాలు పడండి, వాళ్ళు వేస్తారు వాళ్ళు. చాలు పడండి సార్.
ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన తర్వాత తర్వాత సార్ ఆలోచన చేస్తూ ఉంటాడు, ఇంకా ఏమైనా చేసింటే బాగుంటుంది ఉంది అని. మాకు లేని ఆలోచన కూడా సార్ ఉన్నాయి. ఖచ్చితంగా ఫ్యూచర్లో మీరు ఇలా జడ్చర్ల మొత్తానికి కూడా ఇట్లనే ఒక మంచి రూపుదిద్దు అయిన వరకు ఎంతవరకు వరకు చేయాలని ఎప్పుడు తప్పిస్తుంటారు. సో సార్ యొక్క బర్త్డే ఈరోజు, అవునా? అయితే ఇంకో విషయం ఏమంటే సార్ యొక్క పెళ్లి రోజు కూడా ఈరోజు తెలుసా మీకు? సో చాలా అరుదు సారు, మరి అదృష్టవంతుడు.
అక్కడ మన అవసరం లేదు. రామిరెడ్డి సార్ గారిని మాటలు పిల్లల్ని ఉద్దేశించి, అదేవిధంగా తన పుట్టినరోజు స్పెషల్ గురించి మాట్లాడుతున్నాం సార్.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడికి నా బర్త్డే తర్వాత వివాహ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి క్రీడాకారులు, క్రీడాభిమానులు, కోచ్లు, తర్వాత అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అంటే నా రెండు పెళ్లి రోజు పుట్టినరోజు ఒకటే రోజు వచ్చేది అరుదు. అయితే చాలామంది పుట్టినరోజే అనుకున్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి రోజు అని కూడా తెలిసింది. అయితే పుట్టినరోజుకి ఈమె ఎందుకు వచ్చిందని అనుకుంటున్నారు, అందుకు పెళ్లి రోజు కాబట్టి ఆమె వచ్చింది. అంటే ఇంకోటి ఏంటంటే పుట్టినరోజు అనేది చాలా సంతోషంగా ఘనంగా చేసుకోవాలి. పెళ్లి రోజు అనేది బ్లాక్ డే అని చెప్తుంటారు అందరూ. అయితే ఇంకా ఈ గ్రౌండ్కు చాలా చేసిందని అనుకుంటున్నారు కానీ వీళ్ళంతా అంటున్నారు కానీ ఇంకా గ్రౌండ్ గ్రౌండ్కు చాలా చేసేది ఉంది. ఇంకా గ్రౌండ్కు చేసేది ఉంది, ఊరికి సేవ చేసేది ఉంది. మన జడ్చర్లలో కూడా ఇంకా డెవలప్ కావాలని చెప్పి మనకు వాస్తుకు రంగనాయక స్వామి గుట్ట ఉంది జడ్చర్లకు, అందుకే ఇంతగానో డెవలప్ అయింది మన ఊరు. ఆ రంగనాయక స్వామిని ఇంకా సేవ చేసుకుంటూ ఇంకా మంచిగా ఆ గుట్టని మనం డెవలప్ చేసుకుంటే, అక్కడ గుడి మంచి నిర్మాణం చేసుకుంటే ఈ ఊరు ఇంకా బాగుపడుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. ఆ దేవుడు మన జడ్చర్లని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఇంకా డెవలప్ కావాలి మన జడ్చర్ల అని ఆయన ఆశీర్వదించాలని రంగనాయక స్వామిని కూడా కోరుకుంటున్నాను. ఇంకోటి ఇక్కడ మన కోచ్ మోహన్ గారు, కిట్టు గారు, శ్రీహరి గారు, మన శ్రీనివాస్ గారు, స్వామి గారు, మన శ్రీనివాస్ గారు, మన కౌన్సిలర్ రమేష్ గారు, నరసింహ గారు సారు. అయితే ఇక్కడ గ్రౌండ్కు ప్రతి ఒక్కరు మన కరాటే సీను గారు, రాములు సార్ గారు, తర్వాత మన జంగయ్య గారు, అయితే మోహిన్ సార్, తర్వాత మన ముజీబ్ భాయ్, వీళ్ళందరూ గ్రౌండ్కు అందరూ వస్తున్నారు, అందరు సేవ చేస్తారు. నేను ఒక్కనే చేస్తలేను సేవ గ్రౌండ్కి, వాళ్ళందరూ ఉన్నందుకు ఇక్కడ డెవలప్మెంట్ కనపడుతుంది. నేను ఒక్కరి వల్ల ఏది సాధ్యం కాదు, అందరూ కలిస్తేనే సాధ్యమవుతుంది. ఐదేళ్ళు ఎట్లా ఉంటాయి, ఐదేళ్ళు కలిస్తేనే పని ఎట్లా జరుగుతుంది, అట్లా వీళ్ళంతా ఐదు వేళ్ళలాగా అందరం. కాబట్టి మన ఊరు మన బాధ్యత, మన గ్రౌండ్ మన బాధ్యత. కాబట్టి అందరం కలిసి ఇంకా దీన్ని డెవలప్ చేసుకుందామని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎల్లవేళలా మీ సహాయ సహకారాలు మాకు ఉండాలి అని కోరుకుంటున్నాను. Thank you.
అలాగే రాధికా మేడం గారిని కూడా వారి యొక్క చిన్న సందేహం.
హలో, హాయ్, అందరికీ గుడ్ మార్నింగ్. నాకు మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను గ్రౌండ్లో వెహికల్ దిగినెంబడే నాకు బాగా డస్ట్ కనిపించింది. ఆ డస్ట్ ఎంత కనిపించింది తెలుసా? మీరు నడుచుకుంటూ వస్తుంటే మొత్తం డస్ట్ ఇట్లా లేస్తుంది. అంటే మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారో నాకు డస్ట్ లేవకుండా కాదు, మీరు నడిచే నడకలో దుమ్మే దుమ్ము లేకుండా నడుస్తున్నారు అంటే
మా క్రీడాకారులు దుమ్ము లేపుతారు ఏ గేమ్ అయినా.
లేస్తుంది అంటే మీరు అంత యాక్టివ్గా ఉందని అర్థం అనమాట. సండే హాలిడే, ఎవరైనా సండే మొత్తం మంచిగా హాలిడే రెస్ట్ తీసుకుందాం పడుకుంటామంటారు. సండే కూడా ఇంతమంది వచ్చారు గ్రౌండ్ కంటే పిల్లలు చాలా గ్రేట్ అసలు.
అయితే ఇంకోటి
ఓకే, వన్స్ అగైన్ మా హస్బెండ్కి హ్యాపీ బర్త్డే.
మా ఆయనకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఇంకొక విషయం అందరికీ చిల్డ్రన్స్కి, ఇంతకుముందు పెళ్లి రోజు అంటే మీరు అందరు ఆశ్చర్యపోయారు, మీరు అందరు కింది చూపే ఉన్నట్టుంది, పై చూపు లేనట్లుంది. ఫ్లెక్సీలో పెళ్లి రోజు అని కూడా రాసింది, మీరు చూడనట్లున్నారు. ఓకే.
అయితే మేడంకు సంతోషంగా ఎందుకుంది ఇక్కడ అంటే, మా అబ్బాయి కూడా ఇక్కడ ఆడుతున్నాడు కాబట్టి సంతోషంగా ఉంది. మా అబ్బాయి కొడుకు వచ్చాడు, మా కొడుకు వచ్చాడు, రాఘవ వచ్చాడు.
కొన్నిసార్లు కొన్నిసార్లు ఓడతాం, కానీ మనం గివప్ అని వదిలేయమనేది ఎప్పటికీ మారిపోదు.
ఓకే, ఇప్పుడు అన్నగారు అన్నగారికి సన్మానం, దాని తర్వాత కేక్ కటింగ్ ఉంటుంది.
మీరు లైఫ్లో ఎప్పుడు గివప్ చేయకపోతే మేము కూడా అలా చేయం.
క్లాప్స్ కొట్టాలి అందరూ.
గివ్ చేసే ప్యూర్ ఐరన్ స్టాండ్ అవి సంవత్సరాలను మించి నడుస్తూనే ఉంటాయి. బజాజ్.
ఫోటోలు కొట్టమన్నాడు. వీడియో తీసుకుంటే ఫోటోలు కొట్టమన్నాడు అన్న. ఆహా, ఇప్పుడు చూడమ్మా. కాసేపు ఫోటో కొట్టు. రాఘవ రాఘవ లారెన్స్ వాళ్ళ అబ్బాయి పేరు రాఘవ. ఏమో అట్లా మాట్లాడలేకపోతున్నా వీడియో కాబట్టి. రెండు ఇద్దరికి అదే చైతన్యం పెట్టచ్చు దుమ్ముందనే.
శ్రీ రామరెడ్డి సార్ గారిని, అదేవిధంగా వారి సతీమణి రాధికా మేడం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు ఈ సందర్భాన్ని ఉద్దేశించి మరి సార్ గురించి ఈ గ్రౌండ్లో ఎంతోమంది రకాల కోచింగ్ ఇస్తే క్రీడా ఆణిముత్యాలని తీర్చిదిద్దుతున్న గౌరవనీయులు మోహన్ సార్ గారు సార్ గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా మనవి చేస్తున్నాం. Sir sir.
Good morning all of you. So మీకు తెలిసిన విషయమే, ఒక మనం ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు సీనియర్స్, వాళ్ళకి తెలుసు. మొదట ఇట్లా ఉండే, తర్వాత రామరెడ్డి సారు దత్తత తర్వాత ఎట్లా అయిందో మనకు అందరికి తెలుసు కదా. ఈ నెట్స్ నుంచి, ఫుట్బాల్ ఫీల్డ్ నుంచి, ట్రాక్ కానీ, అథ్లెటిక్ ఎక్విప్మెంట్స్ కానీ, ప్రతి విషయంలో సారు ఆ, కొన్ని ప్రతి.